బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్ బాలీవుడ్ని నిలువునా ముంచేస్తోంది. లాల్ సింగ్ చడ్డాతో పాటు అనేక భారీ చిత్రాలు కూడా బాయ్కాట్ ప్రచారంతో ఫ్లాప్ని మూటగట్టుకున్నాయి. ఇప్పుడు తాజాగా బ్రహ్మాస్త్ర చిత్రంపైన కూడా బాయ్కాట్ అస్త్రం సంధించారు నెటిజన్స్. సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఆకస్మిక మరణంతో షాకైన కొందరు సినీ ప్రియులు అప్పటి నుంచి బాయ్కాట్ ప్రచారాన్ని ఓ ఉద్యమంగా తీసుకువెళ్తున్నారు. యావరేజ్గా ఉన్న చిత్రాన్ని కూడా తమ ప్రచారంతో ఫ్లాప్ల బాట పట్టేస్తున్నారు. ఈ నేపథ్యంలో బ్రహ్మాస్త్రని బాయ్కాట్ చేసేందుకు నాలుగు ప్రధాన కారణాల్ని నెట్టింట వ్యాప్తి చేస్తున్నారు. బ్రహ్మాస్త్ర కథ తొలుత సుశాంత్ సింగ్ రాజ్పుత్కి చెప్పారట కరణ్ జోహర్. సుశాంత్ సింగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ అతనికి సినీ బ్యాక్గ్రౌండ్ లేదని తిరస్కరించాడట కరణ్ జోహర్. అంతేకాదు, సినీ నేపథ్యం నుంచి వచ్చిన కపూర్ ఫ్యామిలీ హీరో రణబీర్ కపూర్కి ఆ క్యారెక్టర్ని ఇచ్చాడని విమర్శిస్తున్నారు నెటిజన్స్. సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆలియా భట్ని హీరోయిన్గా ఎంపిక చేశాడని చెప్తున్నారు. సుశాంత్ సింగ్ విషాద మరణాన్ని దృష్టిలో ఉంచుకుని రణబీర్ కపూర్, ఆలియా భట్, కరణ్ జోహర్లకు వ్యతిరేకంగా బ్రహ్మాస్త్రాన్ని బాయ్కట్ చేయాలంటూ నినదిస్తున్నారు నెటిజన్స్.